యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలని యాభై తొమ్మిది కులాలలో ఉన్న మాదిగ మాదిగలుగా మేము ముందుకు వచ్చినందుకు మా
Incoming call from Mutiala Chandana ident.
అటువంటి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో అవి ఎస్సీ కులాలలోని యాభై తొమ్మిది కులాలకు వర్తించాలనేటటువంటి ఉద్దేశంతో గౌరవ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం, మోడీ గవర్నమెంట్ అంగీకరించి సుప్రీంకోర్టు కూడా వర్గీకరణ న్యాయమైనటువంటి విధంగా సుప్రీంకోర్టు మరి చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ యొక్క ప్రభుత్వాలు దాన్ని జాప్యం చేస్తూ కొన్ని వర్గాలు మాకే కావాలనేటటువంటి ఉద్దేశంతో అడ్డుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మందకృష్ణ పిలుపు మేరకు ఏడో తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటటువంటి ప్రోగ్రాంకు మద్దతుగా ఈ రోజు జోగిపేటలో మరి ఆందోళన నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాదిగ కులస్తులు, మాదిగ యువకులు పెద్ద ఎత్తున జోగిపేటకు వచ్చేసి మా యొక్క మాకు రావాల్సినటువంటి సామాజిక న్యాయం ఏదైతే ఉందో, ఇదైతే మరి అంబేద్కర్ కల్పించినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో న్యాయపరంగా అన్ని వర్గాలకు, ముఖ్యంగా మాదిగ మాదిగ ఉపకులాలకు రావాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజు పెద్ద ఎత్తున ఈ జోగిపేటలో డప్పుల ర్యాలీ చేయడం జరిగింది. మందకృష్ణ గారు, మీరు ముందుకు నడవండి, ఆందోళన నియోజకవర్గం మీ ఎంట ఉంటదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మందకృష్ణజీ తుమ్ ఆగే బడో, హమ్ తుమారే సాత్ హై. ఏబిసిడీలు వర్గీకరించే వరకు, మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన నియోజకవర్గంలో జరిగినటువంటి మాదిగల పోరాటమే దీనికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఇక నుండి ఇక నుండి మాదిగలకు వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా మరి ఈ యొక్క మాదిగల వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడితే గాని, అడ్డుకుంటే గాని రాబోయే ఎన్నికలలో వాళ్ళు భూస్థాపితం జరగ తప్పదని చెప్పేసి హెచ్చరిస్తూ, మాకు రావాలి, మేము ఎవరిది అడుగుతలేం, మాకు ఎవరిది అవసరం లేదు, మా మాకు యాభై ఎనిమిది కులాలకు రావాలన్నటువంటి వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలి. ఏమైనా ఒక అన్నదమ్ములు ఐదు మంది ఉంటే తండ్రి అది ఏ విధంగా న్యాయపరంగా పంచుకుంటారో, బాబాసాహెబ్ అంబేద్కర్ మన తండ్రి లాంటి వాడు, ఆయన మనకు కలిపిన రిజర్వేషన్లు అన్ని వర్గాలకు, ముఖ్యంగా మాదిగలకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, రాజకీయంగా కానీ ఇంకే రకంగా కానీ అడ్డుకుంటే మీరు రాబోయే ఎన్నికలో మాదిగలంతా మీ గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా.
Incoming call from Yashoda Mutiala identified by Truecaller.
పోరాటం జరిగింది. మూడు సంవత్సరాల తర్వాత కోర్టు ఇచ్చిన తర్వాత కూడా వ్యతిరేకమైనటువంటి దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఏబీసీ వర్గీకరణ కావాలనే ఉత్సాహంతో మనోడు ఈ డప్పుల ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఏడవ తారీఖు నాడు కూడా భారీ ఎత్తున మన సోదరులు, మాదిగ సోదరులు అందరూ కూడా కలిసి వెళ్ళాలి, ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి.
ఆడ గ్రౌండ్లో పోతాము.
మందకృష్ణ యొక్క ఉద్దేశాన్ని సంపూర్ణంగా ఈ యొక్క మాదిగ జాతి బిడ్డలందరూ కూడా ఈ యొక్క ఏబీసీ వర్గీకరణ కావాలనే ఉద్దేశంతో ఈ రకంగా ఈ ప్రదర్శనలు ఇవాళ చేస్తా ఉన్నాం. ఇంకా ఏదాన్ని కూడా ఏ విషయము ఇలా వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి సౌండ్ ఆఫ్ మరొకసారి ఏ ప్రభుత్వమైనా దీన్ని వ్యతిరేకించినా వారికి తగిన గుణపాఠం వచ్చే ఎన్నికల్లో తెలియపరుస్తామని చెప్పేసి అని నేను అందరికీ తెలియపరుస్తూ నా యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు. జై మాదిగా, జై మాదిగా.
వర్గీకరణ కొరకు శ్రీ మందకృష్ణ గారి వ్యవస్థాపకుడు మందకృష్ణ గారి స్థాపించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మేము స్వతంత్రం వచ్చి నుంచి మేము వెనుకబడి ఉన్నాము. మా మా జాతి కూడా వెనుకబడ్డది. ఎందుకంటే ఏబిసిడిల వర్గీకరణ అంటే కొంతమంది నాయకులకు తెలియక వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము. ఎందుకంటే ఒక ఒక తల్లికి అన్నదమ్ములు నలుగురు ఉంటారు, నాలుగు పాలు పంచాలని వాళ్ళే అంటారు. ఒక బావి ఉంటది, బావిలో నీళ్లు పంచుతారా అని అడుగుతున్నారు. అది అది జ్ఞానం ఉన్నదా, జ్ఞానం లేదా? మా నాయకుడు, మా రాష్ట్ర నాయకుడికి నీళ్లు ఎక్కడైనా పంచంగా చూసినావా? బావిలో రోజు ఒకరు కలుపుతా పెట్టుకుంటారు. అది తెలియాలి ఆయన. ఎందుకంటే హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు ఎందుకు ఈ మేము ఇది ప్రోగ్రాం పెట్టినాం ఈ రోజు రెండు తారీఖు అంటే, ఏదైతే హైదరాబాద్ లో ఏడు తారీఖు నాడు పిలుపునిచ్చిందో మా నాయకుడు, దాని కొరకు ఇది తెలియాలి. అన్ని గ్రామాల్లో మాది తెలియాలి. మా సత్యేందో వాళ్ళు జనాభా మేమే ఎక్కున్నామంటారు. అదంతా మనకు తెలియదు. జనాభా ఎక్కున్నది మేము, తక్కువన్నది వాళ్ళు. వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము. ఎందుకంటే ఇకనన్నా వాళ్ళు ఖామోష్ ఉంటే బాగుంటది. ఒకవేళ ఇష్టాచారంగా మాట్లాడిరనుకో మేము ఊరుకునేది లేదు, మేము పండుకున్నాము, మమ్మల్ని మేలుక చేస్తే బాగుండదని హెచ్చరిక చేస్తూ, ఇక ముందు ఏ ఉద్యమము కృష్ణ గారి నాయకత్వంలో ఏ ఉద్యమం ఇచ్చినా ఊరుకునేది లేదు. ఉప్పంగిగా మేము మా జనము, మా మాదిగ జాతి, మాకు ఉపకులాలు కొన్ని ఉన్నాయి, మా వర్గాలంతా చాలా వెనుకబడి ఉన్నాము. మా ఉద్యోగాలన్నీ వాళ్ళకు పోయినాయి. మాకు ఇప్పుడు ఉద్యోగాలు రావాలి. ఏబిసిడీలు వర్గీకరణకు చేసిన దాకా మేము ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నాం.
వాళ్ళు ఈ మద్దతుకు ముందుకు వచ్చినందుకు మహేష్ మేము అందరం కూడా సత్కరిస్తున్నాం. కాబట్టి వర్గీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఈ మహేష్ చూసి జ్ఞానోదయం చేసుకోవాలని కోరుతున్నాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నమస్కారం. నా పేరు దీప అండి. మా భార్యాభర్తలిద్దరిది ప్రేమ వివాహం. మొదట్లో మేమిద్దరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఎందుకో కానీ ఆయన కొద్ది రోజులుగా నా నుంచి దూరంగా జరుగుతున్నారు. నేను కూడా బయటికి పనికి వెళ్తాను. ఇంట్లో పని కూడా చేసుకుంటాను. పని నుంచి.